అందరికీ నమస్కారం. నా పేరు Vimala. Bojja Bikshamaiah YouTube channel machine 1000 కు స్వాగతం. సరే, ఇంకో విషయం ఏంటంటే పిల్లలకు సామాజిక స్పృహ మరియు విలువలను ఎలా నేర్పాలి?
చెప్పండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, ఇది చాలా మంచి ప్రశ్న. పిల్లలకు సామాజిక స్పృహ
మరియు సమాజం యొక్క విలువ.
విలువ అసలు పిల్లలకి ఎలా నేర్పాలనే బదులు ముందు తల్లిదండ్రులు నేర్చుకోవాలి. తల్లిదండ్రులకు సామాజిక స్పృహ ఉండాలి. తల్లిదండ్రులు విలువలతో కలిగినటువంటి జీవితాన్ని కొనసాగించాలి. అందుకని విలువ అంటే ఏమిటో తల్లిదండ్రులకు తెలపాలి, సామాజిక స్పృహ అంటే ఏంటో తల్లిదండ్రులకు తెలపాలి. అలా తెలిసినప్పుడు పిల్లల్ని అలా పెంచగలుగుతారు. కానీ నాకు ఈ సమాజంతో పని లేదు, నాకు విలువలతో పని లేదు, నేను ఇట్లే ఉంటా, నేను ఇట్లే చేస్తా, ఇది నా ఇష్టం, నేను ఇట్లే బతుకుతా, ఇది నా ఇష్టం అనే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఏమి నేర్పుతారు? ఏమి నేర్పలేరు. కానీ నిజానికి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సామాజిక బాధ్యతతో వాళ్ళు ఉండటమే కాకుండా పిల్లలకు సామాజిక బాధ్యత ఉంచాలి. విలువలతో వాళ్ళు ఉండటమే కాకుండా పిల్లలకు విలువలతో కూడినటువంటి జీవితాన్ని పిల్లలకు అందించాలి, పిల్లల్ని పెంచాలి. అలా అంటే ఏం చేయాలి? ఒకటి, పిల్లలకు మనమే అంటే తల్లిదండ్రులే రోల్ మోడల్ గా ఉండాలి. నా హీరోస్ ఎవరంటే మా అమ్మ నాన్నలే నా హీరోస్. మా అమ్మ నాన్న తాగే వాళ్ళు గారు, నేను తాగాను. మా అమ్మ నాన్న దేవుణ్ణి మొక్కే వాళ్ళు గారు, నేను మొక్కను. మా అమ్మ నాన్న అబద్ధం ఆడేవాళ్ళు గారు, నేను అబద్ధం ఆడను. మా అమ్మ నాన్న కష్టం చేస్తేనే పైసలు వస్తాయి అని కష్టపడేటువంటి వాళ్ళు కానీ, బిచ్చం ఎత్తుకునేటువంటి వాళ్ళు గారు, ఒకరిని మోసం చేసుకునేటువంటి వాళ్ళు గారు. కాబట్టి నేను కష్టపడే సంపాదిస్తాను తప్ప ఒకరిని మోసం చేసి సంపాదించను.
సంపాదించాలి.
మా అమ్మ నాన్నకు బూతులు రావు, బూతులు మాట్లాడరు, నాకు అసలు బూతులు కూడా రావు. మా అమ్మ నాన్న బట్టెంతుందో కాలంతా చాపుకునేటోళ్ళు, ఉన్న దాంట్లో బతికేటోళ్ళు, నేను గట్లే బతుకుతా. అందుకని ఏమైనా కానివ్వండి, అమ్మ నాన్నలే పిల్లలకు రోల్ మోడల్ గా ఉండాలి.
ఎస్.
ఏదైతే అది అమ్మ నాన్నలు. అందుకని అట్లాంటి బాధ్యతతో ఉండాలి. అలా ఉండాలంటే ఏం చేయాలి పిల్లల్ని? గౌతమ బుద్ధుడు, ఆయన బుద్ధుడు ఎందుకైందో తెలుసా? ఆయన ఒక రాజు, సిద్ధార్థుడు. ఈ సిద్ధార్థ గౌతముడు రాజు కొడుకు కాబట్టి మొత్తం ఆ రాజ గడిలోనే, రాజకోటలోనే ఆయన జీవితం అంతా పెరిగింది. చాలా పెద్ద జీవితం అయింది. పెద్ద అయిన తర్వాత ఓ 10-15 ఏళ్ళు వచ్చిన తర్వాత నేను అట్లా బయటికి వెళ్ళి వస్తా, ఒకసారి బయట తిరిగి వస్తా అని చెప్పాడు. సరే తిరిగి రమ్మని చెప్పారు. అతనికి సైన్యాన్ని ఇచ్చి, అతనికి సేవకులు ఇచ్చి చెప్పారు. అతను కోట నుంచి బయటకు వెళ్తుంటే ఒక కుంటివాడు కనపడ్డాడు, ఒక గుడ్డివాడు కనపడ్డాడు, ఒక కుష్టివాడు కనపడ్డాడు, ఒక రోగిష్టి కనపడ్డాడు, ఒక ముసలివాడు కనపడ్డాడు. ఇదేంటి మనుషులు ఇట్లున్నారేంటి? నాలాగా ఇట్లా అందంగా ఉండాలి కదా, నాలాగా అవయవాలు కలిగి ఉండాలి కదా, అసలు బట్టలు లేకుంటున్నారేంటి, ఇంత పేదరికంలో ఉన్నారేంటి? ఒకరు చచ్చిపోయారు, ఒకరు ఏడుస్తున్నారు, ఒకరు నవ్వుతున్నారు, ఒకరు వ్యాపారం చేస్తున్నారు, ఒకరు కొట్లాడుకుంటున్నారు, ఈ సమాజం ఇట్లెందుకుంది అనే ఆలోచన వచ్చింది.
అందుకని మీ కొడుకులను సమాజంలో తిప్పండి, బ్రాయిలర్ కోళ్ళలాగా పెంచకండి. మీ కొడుకులను సమాజంలో తిప్పండి. మీరు ఆకాశం నుంచి ఊడిపడి హైదరాబాద్కు రాలేదు. మీరు తెలంగాణ పల్లెల్లోని లేక ఆంధ్రప్రదేశ్ పల్లెల్లోని లేదా భారతదేశంలోని మారుమూల పల్లెల నుంచే మీరు పట్టాలకు వచ్చారు. కానీ పట్టమే మీ సొంతం కాదు. పట్టమే సొంతమైన వాళ్ళకు కూడా పల్లెలు ఎట్లున్నాయో చూపించండి, ప్రజలు ఎట్లున్నాయో చూపించండి, వాళ్ళ బ్రతుకులు ఎట్లున్నాయో చూపించండి. అది సమాజం అంటే చూపించటం, సామాజిక బాధ్యత అంటే అది.
దాని యొక్క విలువను తెలియజేయడం
అంతేకాదు, మీరు ఇతరుల పట్ల గౌరవంగా ఉండండి, వాళ్ళు కూడా ఇతరుల పట్ల గౌరవం ఉంటారు. ఇతరులు రాగానే వాళ్ళ ముందు ఆ లేని గౌరవాన్ని పలకరించి వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ బూతులతో తిట్టి వాళ్ళని విమర్శించారు అనుకో, పిల్లలకు కూడా అర్థమైంది.
చూపిస్తుంది.
వాళ్ళ ముందు ఒక తీరుగా మాట్లాడారు, వాళ్ళు ఇట్లా ఎందుకు మాట్లాడారు అని అర్థమైంది. అది నేర్చుకుంటారు పిల్లలు. అలాగే అసమానతలపై సమాజం ఎందుకు సమానంగా లేదు, ఎందుకు ఈ కులమత హెచ్చుతగ్గులు ఉన్నాయి, ఎందుకు ఈ కులవక్షతలు ఉన్నాయి అనే అటువంటి వాటిపైన పిల్లలకు వివరించండి, పిల్లలకు చూపించండి. అలాగే కష్టపడే వాళ్ళను గౌరవించండి మీరు ముందు. ఆ విధంగా కష్టపడితేనే గౌరవం వస్తుంది అని పిల్లలకు నేర్పండి. కష్టపడితేనే చదువు వస్తుందని పిల్లలకు నేర్పండి. చదువు వల్ల గౌరవం రాదు, కష్టపడితే చదువు వస్తుంది, చదువు వస్తే గౌరవం వస్తుంది. అంటే చదువు రావాలంటే ఏం చేయాలి? కష్టపడాలి. చదువు రావాలంటే ఏం చేయాలి? కష్టపడాలి. కాబట్టి కష్టాన్ని గౌరవించడం నేర్పండి, శ్రమను గౌరవించడం నేర్పండి, కష్టజీవులను గౌరవించడం నేర్పండి. ఆ రైతు ఆ బురదలో దుక్కి దున్ని బురద బుక్కి అన్నం పెడతా ఉంటే ఆ రైతును ప్రేమించి గౌరవించడం నేర్చుకోండి. కానీ ఆ బురదలో ఉండేటోడు, ఆ దుక్కి దున్నేటోడు, ఆ చదువు రానోడు ఎద్దులో ఒక ఎద్దులాగా ఉన్నాడు అని నువ్వు విమర్శిస్తే నీకు బుక్కడు పోలేదనే విషయాన్ని అతన్ని గుర్తు చేయాలి. ఆ కార్మికుడు, ఆ శ్రామికుడు, ఆ కష్టజీవి ఆ పరిశ్రమలో పనిచేయటం ద్వారానే నీకు పేస్ట్ వచ్చింది, బ్రష్ వచ్చినాయి, బట్టలు వచ్చినాయి, సబ్బు వచ్చినాయి, పౌడర్ వచ్చింది, నీ ఇల్లు ఇంత అందంగా తయారైంది. ఆ మేస్త్రి కడితేనే, ఆ ప్లంబర్ కడితేనే, ఆ ఎలక్ట్రీషియన్ చేస్తేనే, నీ ఇంట్లో పని మనిషి ఇంత నీట్గా తయారు చేస్తాడు, నీ ఇంట్లో నీట్గా ఉంది కనుక ఆమె పనిచేసినప్పుడు మాత్రమే పని మనిషి, ఆ తర్వాత నీ ఇంట్లో మనిషి. ఆమెను గౌరవించండి, ఆమెను చిదరించుకోకండి, ఆమెను తిట్టకండి, వాళ్ళ తక్కువ చూపు చూడకండి. ఆ విధంగా మొత్తంగా మనం ఆలోచించాల్సింది, నువ్వు ఎలా ఉంటే నీ పిల్లలు అలా ఉంటారు, నువ్వు ఎలా ఉంటే నీ పిల్లలు అలా ఉంటారు. ఇది తల్లిదండ్రులు గుర్తుంచుకో. ఆ తర్వాత ప్రశ్నలు అడగటానికి పిల్లల్ని ప్రోత్సహించండి. అర్థమైందా నేను చెప్పింది అనకండి. మీరు ఇంకేమైనా అడగ నాన్న, ఇంకేమైనా చెప్పు నాన్న, నేను చెప్పిన దాంట్లో నీకు ఏమనిపిస్తే అది చెయ్యి అని ప్రోత్సహించండి. వాళ్ళని ప్రొవోక్ చేయండి, వాళ్ళు కొత్త ఆలోచనలు రప్పించేటట్టుగా చేయండి. ఆ విధంగా వాళ్ళలో దాగి ఉన్నటువంటి ఒక జ్ఞానశక్తిని మీరు బయటకు తీసిన వాళ్ళు అవుతారు. అలాగే ఎందుకు సమాజంలో కొందరు ధనవంతుల మీద ధనవంతులు అవుతారు, ఎందుకు సమాజంలో కొందరు కష్టజీవులు మరింత కష్టంలోకి నెట్టబడుతున్నారు, ఎందుకు సమాజంలో అబద్ధం ఆడుతున్నటువంటి వాళ్ళే అందరూ ఎక్కుతున్నారు, అధికారంలోకి వస్తున్నారు, ఎందుకు సమాజంలో ఏనాడు కూడా అబద్ధం ఆడకుండా నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, సత్యంగా బతుకున్నటువంటి వాళ్ళ బతుకు బతకలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి? వివరించండి. అప్పుడు ఏం కొనాలో ఏం కొనొద్దో, ఏం తినాలో ఏం తినొద్దో, ఎట్లా ఉండాలో ఎట్లా ఉండొద్దో వాళ్ళకి తెలుస్తుంది. అట్లా కాకుంటే వాళ్ళ స్కూల్కు కార్లు వేసుకొని వచ్చేటంలాగా, వాళ్ళ స్కూల్కు రకరకాల బట్టలు వేసుకొని వచ్చేటలాగా నాకు కావాలని వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి సమాజం యొక్క తారతమ్యాలను వాళ్ళకు వివరించేటట్టుగా ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఇది కాదు, ఇది అబద్ధం అని కనుక పిల్లలంటే, ఇది కాదు అనొద్దు, ఇది అబద్ధం అని అనొద్దు, అది తప్పు అన్ను అనటం కాకుండా ఏది అవునో వివరించి చెప్పు, ఏది నిజమో వివరించి చెప్పు, ఏది అవునో వివరించి చెప్పు, ఏది నిజమో వివరించి చెప్పు, నువ్వు చెప్పేది తప్పు, అది కాదు. అదేవిధంగా పిల్లలకు ఇప్పుడు తగ్గిపోయింది కానీ ఇప్పటికి కూడా నేను అయితే మా మనవళ్ళు మనవరాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు సరదాగా వాళ్ళతో అనేక విషయాలు మాట్లాడతా. నీకు సావిత్రిబాయి తెలుసా, నీకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తెలుసా, నీకు లెనిన్ తెలుసా, నీకు భగత్ సింగ్ తెలుసా అని మాట్లాడతాను. అలాగే నీకు కార్మికుడు అంటే తెలుసా, రైతు అంటే తెలుసా, కూలి అంటే తెలుసా, వరి అంటే తెలుసా, బియ్యం దేనికి పండుతాయో తెలుసా, బియ్యం పండుతాయా, లేక ఏదన్నా పంట తీస్తే బియ్యం వస్తుందా, బియ్యం దేని నుంచి వస్తాయి, బియ్యం చెట్టు ఎంత ఎత్తు ఉంటుందో తెలుసా. నేను వాళ్ళని తీసుకొని నేను మా ఊరికి పోతే ఆ పొలాలలో చెరువు గట్టలు, ఆ గుట్టలు ఇవన్నీ తిప్పుకొని వస్తా, ఇంటింటికి తిప్పుకొని వస్తా. అట్లా వాళ్ళకి సమాజాన్ని బాధ్యత చెప్పండి, విలువలు నేర్పండి. అది సమాజ బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, విలువల బాధ్యత తల్లిదండ్రుల బాధ్యత. సమాజం స్పృహ లేని తల్లిదండ్రులు, విలువలేని తల్లిదండ్రులు పిల్లలకు సమాజ బాధ్యత చెప్పలేరు, విలువలను పెంపు. ఇది విషయం.